ఇటీవల సాధారణ మరణాల కంటే గుండెపోటు మరణాలు విపరీతంగా పెరిగిపోయాయట. దీనికి సంబంధించి వైద్య నిపుణులు కొన్ని సూచనలు చేస్తున్నారు. వాస్తవానికి మనకి గుండె జబ్బు వచ్చే ముందు కొన్ని హెచ్చరికలు అయితే వస్తాయట. వాటిని గనక మనం లైట్ తీసుకుంటే, పట్టించుకోకపోతే రేపొద్దున్న ప్రాణం పోయే ముప్పు పొంచి ఉంటుంది అనేది నిపుణులు చెప్తున్నారు. వాస్తవానికి గుండె జబ్బు, గుండెపోటు ఒకప్పుడు ఇవన్నీ కూడా నడి వయసు దాటిన తర్వాత వచ్చేవి, హృదయ సంబంధ రుగ్మతలు. ఇప్పుడు చిన్న వయసున వాళ్ళని కూడా వదిలిపెట్టట్లేదు. కారణం ఏంటంటే అప్పటికి ఇప్పటికీ శారీరక శ్రమ లేకపోవడం. అసలు శరీరాన్ని మనం ఏ విధంగా కూడా అలసట లేకుండా కూర్చునే ఉద్యోగాలు ఈ మధ్యన పెరిగిపోయినాయి. ఈ నేపథ్యంలోనే అప్పట్లో ఏంటి అంటే వయసు మీద పడిన తర్వాత 50 ఏళ్ళు దాటిన తర్వాత, 60 ఏళ్ళు దాటిన తర్వాత వచ్చేవట. ఇప్పుడు అప్పటి వరకు కష్టపడేవారు వాళ్ళు. ఇప్పుడు అదేం లేకపోవడం, ఇక దాంతో ఫ్యాటీ లివర్ పెరిగిపోవడం, బ్యాడ్ కొలెస్ట్రాల్ పెరిగిపోవడం బాడీలో, ఇవన్నీ ప్రధాన కారణాలని చెప్తున్నారు. ఎక్కువగా ఈ మధ్యన యువత గుండెపోటుతో చనిపోతున్నారట. మానసిక ఒత్తిడి, శారీరక శ్రమ లేకపోవడం, కాలంతో పాటు పరుగులు తీసేలాగా వృత్తి ఉద్యోగాలకు అంకితం అవ్వడం, ఇటువంటి యువతలో గుండెపోటుకు కారణాలుగా చెప్తున్నారు. అయితే ఇదేమి అకస్మాత్తుగా అయితే జరగదట. అలసిన గుండె ఆగిపోవడానికి ముందు శరీరం చాలా హెచ్చరికలే చేస్తుందట. వాటిని పెడచెవిన పెడితే ముప్పు తప్పదు అంటున్నారు వైద్యులు. అయితే చాలామంది జిమ్లో థ్రెడ్మిల్ చేస్తూ నడుస్తూనే కుప్పకూలిపోతుంటారు. అలాగే బ్యాడ్మింటన్ ఆడుతూ ఉన్న ఫలంగా పడిపోతూ ఉంటారు. మొన్న మధ్యన ఆయన ఎవరు, కన్నడ సినీ నటుడు పునీత్ రాజ్ కుమార్ అనుకుంటా, ఆయన డెడ్ లిఫ్ట్ చేస్తూ చనిపోయారు. అంటే శరీరం ఇచ్చే సంకేతాలను నిర్లక్ష్యం చేయడం వల్లే ఇవన్నీ జరుగుతున్నాయి అనేది డాక్టర్లు చెప్తున్నారు. గుండెపోటు రావడానికి ముందు చాలా సంకేతాలు కనిపిస్తాయట. విపరీతమైన నీరసం వీటిలో ప్రధాన లక్షణం. అలాగే ఆ నీరసం రోజంతా కష్టపడి పనిచేయడం వల్లనో లేదంటే పని ఒత్తిడితో అలసిపోవడం వల్లనో వచ్చిందని చాలామంది భావిస్తారు. కానీ అది కాదు, అది గుండెపోటుకు కూడా సిగ్నల్ కావచ్చు. నీరసంతో పాటు కడుపులో మంట, ఛాతీ నొప్పి, కళ్ళు మసకబారడం, అలాగే ఆయాసం ఎక్కువగా రావడం, ఒక్కసారిగా బీపీ డౌన్ అయిపోవడం, ఇలాంటి లక్షణాలు కనుక ఉంటే ఇమీడియట్గా వైద్యులను సంప్రదించమని కోరుతున్నారు. రక్తంలో క్రమంగా కాల్షియం పెరిగి గడ్డ కట్టి రక్తనాళాలు బ్లాక్ అవడం వల్ల కొందరిలో గుండె వైఫల్యం సంభవిస్తుంది, అంటే గుండె ఆగిపోద్ది. ఇలా రక్తనాళాలు బ్లాక్ అవుతుంటే కడుపులో మంట, ఛాతీ నొప్పి వస్తాయి అనేది వైద్యులు చెప్తున్నారు. చాలామంది దీన్ని గ్యాస్ట్రిక్ సమస్యగా భావించి సొంత వైద్యం చేసేసుకుంటారు. మెడికల్ దుకాణానికి వెళ్ళి మందులు తీసేసుకుంటారు. మరికొందరు అయితే ఏయో రకరకాల శీతల పానీయాలు తాగేస్తూ ఉంటారట. అలాగా 7-8 నెలల పాటు పట్టించుకోకుండా ఉంటే, అలాగా 7-8 నెలల పాటు కంటిన్యూగా అవే సిగ్నల్స్ కనుక వస్తే ఖచ్చితంగా అది గుండె జబ్బే అనేది గమనించాలి అంటున్నారు. ఇమీడియట్గా డాక్టర్ని అయితే సంప్రదించమని చెప్తున్నారు. వయసుతో సంబంధం లేకుండా ఈ లక్షణాలు కనిపించిన వాళ్ళు వైద్యులను సంప్రదించి ECG, 2D echo వంటి పరీక్షలు చేయించుకోవాలి. అలాగే హృద్రోగ నిపుణులు దీనికి సంబంధించి కొన్ని కీలక వ్యాఖ్యలు అయితే చేశారు. 40 నుంచి 45 ఏళ్ళు దాటిన వారు తప్పనిసరిగా ఈ పరీక్షలు చేయించుకోవాలట. కొంతమందిలో గుండె నొప్పికి సంబంధించిన లక్షణాలు పైకి కనిపించవు. అలాంటి వారి గుండె కవటాల్లో ఇబ్బందులు ఉంటాయి. ఈ పరీక్షలు చేయించుకోవడం వల్ల గుండె పనితీరును తెలుసుకోవచ్చు. గుండెలో విద్యుత్ ప్రేరేపణలు అసాధారణంగా ఉంటాయి, హృదయ స్పందనలు ఎక్కువగా ఉంటాయని కూడా గుర్తు చేస్తున్నారు. దీంతో ఉన్న ఫలంగా హృదయ స్పందనలు పెరిగి మరణానికి దారితీస్తుందని చెప్తున్నారు. 30 ఏళ్లు దాటిన ప్రతి ఒక్కరూ ఏడాదికోసారైనా లిక్విడ్ ప్రొఫైలు, అలాగే HbA1c వంటి పరీక్షలు తప్పనిసరిగా చేయించుకోవాలి. ఎప్పటికప్పుడు రక్తపోటు చెక్ చేసుకొని అదుపులో ఉంచుకోవాలి. అధిక రక్తపోటును, మధుమేహాన్ని నియంత్రణలో పెట్టుకోవడం ద్వారా గుండె జబ్బులకు దూరంగా ఉండొచ్చు అనేది వైద్యులు చెప్తున్నమాట. అందరూ పాటిస్తే బెటర్.